శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. Ramm Krish Nihan astro numerology spiritual channel చూస్తున్నటువంటి ప్రేక్షకులకు హృదయపూర్వక ధన్యవాదములు. ఈ వీడియోలో ముఖ్యంగా నేను ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నానండి, ఈ వీడియో చివరి వరకు చూడాలండి. ఎందుకంటే దీంట్లో చాలా వరకు మంచి స్థాయిని పెంచే కొన్ని రాశుల పేర్లు చెప్తాను. ముఖ్యంగా ఈ వీడియో మీకు తెలియజేసేది ఏంటంటే, తల్లిదండ్రులు గనక ఈ రాశులలో గనక పుట్టి ఉంటే వాళ్ళ పిల్లలు కోటీశ్వరుల వర్గానికి చెందినవారు అవుతారండి. ఎందుకంటే నేను అనుభవ పూర్తిగా మీకు తెలియజేస్తున్నానండి. నా అనుభవం అనేది నేను ఇన్ని సంవత్సరాలుగా ఇరవై రెండు సంవత్సరాల కృషితో ఈ యొక్క న్యూమరాలజీ ఆస్ట్రాలజీ అనే అంశాన్ని పరిశోధన చేస్తూనే ఉన్నాను. ఇప్పటి వరకు స్థాయి పెరుగుతూనే వస్తుంది. అయితే నేను ఈ పరిశోధన చేసిన వాటిలలో నేను నిక్షిప్తంగా చూసిన విషయం ఏంటంటే, కొన్ని రాసులలో పుట్టిన వాళ్ళు వాళ్ళ పిల్లలు కోటీశ్వరులు అవుతారు. అది ఏ రాశులు అంటే వృషభ రాశి భూతత్వపు గల రాశి. వృషభ రాశి అధిపతి శుక్రుడు. మరి ఇక్కడ మీ యొక్క బర్త్ నెంబరు డెస్టిన్ నెంబర్కు ఈ యొక్క రాశి మిత్ర సంఖ్యగా ఉందా మీరు తప్పకుండా చూసుకోండి. ఆ తర్వాత తులారాశి వాయుతత్వపు రాశి, ఇది శుక్రునికి సంబంధించిన రాశి తులారాశి, దీనికి అధిపతి శుక్రుడు, ఇది వాయుతత్వపు గల రాశి. మరియు మీ బర్త్ నెంబర్ డెస్టిన్ నెంబర్కు మిత్ర సంఖ్య అవుతుందా చూసుకోండి. అంటే మీ పుట్టిన పిల్లలకి ఈ యొక్క డెస్టినీ నంబరు శత్రు సంఖ్య అయితే వాళ్ళు ఎన్నటికీ ధనవంతులు కారేనండి, లేదంటే అదృష్టవంతులు అవుతారు. ఇది గమనించుకోవాలండి. ఆ తర్వాత సింహరాశి అగ్నితత్వపు గల రాశి. ఈ అగ్నితత్వపు గల రాశి దీనికి అధిపతి రవి. మరి మీ పుట్టిన పిల్లోడికి బర్త్ నెంబర్కు డెస్టినీ నెంబర్కి ఇది మిత్ర సంఖ్య అవుతుందా చూసుకోండి. మేషరాశి అగ్నితత్వపు రాశి, దీని బర్త్ నెంబర్కు డెస్టినీ నెంబర్కి మిత్ర సంఖ్య అవుతుందా శత్రు సంఖ్య అవుతుందా? ఒకవేళ మిత్ర సంఖ్య అయిందనుకోండి, వాళ్ళు కోటీశ్వరుల వర్గానికి చెందినవారు, కోటీశ్వరులు అవుతారు, అదృష్టం వరిస్తుంది. పిల్లలు పుట్టిన వేళ విశేషం ఏంటంటే కొన్ని ఆస్తులు కూడా కలిసి వస్తాయండి. అదేవిధంగా కుంభరాశి వాయుతత్వపు రాశి, దీనికి అధిపతి శని భగవానుడు. మీ యొక్క బర్త్ నెంబర్కు డెస్టినీ నెంబర్కు మీ పిల్లల యొక్క బర్త్ నెంబర్ డెస్టినీ నెంబర్లకు ఇవి మ్యాచ్ అవుతుందా చూసుకోండి. మీనరాశి జలతత్వపు రాశి, దీనికి అధిపతి గురువు. అదేవిధంగా ఈ బర్త్ నెంబర్ డెస్టినీ నెంబర్లకు ఈ యొక్క సరిపోయే విధంగా ఈ యొక్క సంఖ్యలు మారినాయా లేదా చూసుకోండి. అప్పుడు మీ పిల్లలు అదృష్టవంతులుగా కోటీశ్వరులుగా అవడానికి ఎక్కువగా ఛాయిస్ అనేది కూడా ఉంటుందండి. ఎందుకంటే నేను చాలా వరకు పరిశోధనలు చేశానండి. చాలా వరకు పరిశోధనలు చేస్తే నాకు ఈ విషయం తెలిసిందండి. కాబట్టి కొంతమంది కోటీశ్వరుల పిల్లలే ఒకేసారి దురదృష్టవంతులు అవుతారండి. ఎందుకంటే వాళ్ళ నాన్నగారు ఆస్తు పాస్తులు మొత్తం పోగొట్టేసుకుంటారండి. పిల్లల పరిస్థితి ఏంటండి?
అలా కొన్ని విషయాలు కూడా చూశాను. అదేవిధంగా అదృష్టవంతులయ్యే వాళ్ళని కూడా నేను క్రోడీకరించి మీకు చూపెట్టాను. అంటే ఈ రాశులలో పుట్టిన వారు వాళ్ళ పిల్లల యొక్క బర్త్ నెంబర్, డెస్టినీ నెంబర్లకు ఇది అదృష్ట సంఖ్య, దురదృష్ట సంఖ్య. అదేవిధంగా వాళ్ళ పేరుని ఎన్ని అక్షరాలలో పేర్లు పెట్టుకోవాలి, ఎంత అక్షర బలం రావాలి, ఎంత సంఖ్యాబలం అనేది కూడా రావాలి, కాన్సోనెంట్స్ ఎన్ని పెట్టాలి, ఫిల్లర్స్ ఫిల్లర్ అక్షరాలు ఏవిగా నిర్ణయించాలి, ఇవన్నీ కూడా పరిశీలన చేస్తే కనుక తప్పకుండా మంచి ఫలితాలు వస్తాయని కూడా మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. మీ పిల్లల గురించి కానీ మీ గురించి కానీ మీరు తెలుసుకోవాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ కాల్ చేసి నేరుగా అపాయింట్మెంట్ కనుక తీసుకొని మీరు ఆన్లైన్లో మీరు నన్ను సంప్రదించినట్టయితే తప్పకుండా మీకు మంచి ప్రయోజనాలు చేకూరే విధంగా నేను తప్పకుండా చూస్తానని కూడా మీకు తెలియజేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.